కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు, లగిచర్లలో జరుగుతున్న సంఘటనకు, పేద గిరిజన దళిత పేద రైతులకు పైన జరుగుతున్న నిరంకుశ దాడులకు వ్యతిరేకంగా ధర్నా చేస్తామని 21వ తారీఖు నాడు మహబూబాబాద్లో ఎంఆర్ఓ ఆఫీసు ధర్నా దగ్గర ధర్నా కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. 2 రోజుల ముందే 19వ తారీఖు నాడే మేమందరం కూడా డిఎస్పి గారికి, కలెక్టర్ గారికి అండ్ ఎస్పీ గారికి లెటర్ పెట్టడం జరిగింది. వాళ్ళు మేము పర్మిషన్ ఇస్తామని చెప్పి స్వయంగా మా రవీంద్రరావు గారే డిఎస్పి గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి, సార్ మేము ధర్నా చేసుకోవాలంటే మేము ఏర్పాట్లు చేసుకోవాలి, పేద అయినట్టు గిరిజన తండాలకెళ్ళి ప్రజలు రావాలి కాబట్టి వాళ్ళకి మేము మెసేజ్ ఇవ్వాలి, మీరు పర్మిషన్ ఇస్తున్నారా లేదా అని పదే పదే అడగడం జరిగింది. 2 రోజులు జాప్యం చేస్తూ రవీంద్రరావు గారు మీరు తప్పకుండా మీరు చేసుకోండి, మీరు ఏర్పాట్లు చేసుకోండి, మీ ధర్నా మీరు చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు, మాకు డిఎస్పీ గారు కోర్టుకు వెళ్ళారు, వచ్చుడితో మీకు కాగితం ఇస్తాము, మీ పని ఏర్పాట్లు చేసుకోండి అంటే మేము అందరం కూడా అక్కడ ఉన్న నాయకులు అందరం కూడా ప్రతి గ్రామానికి ప్రతి తండకు కూడా మెసేజ్ ఇచ్చి మన ధర్నా కార్యక్రమం ఉంది, మన కేటీఆర్ గారు వస్తున్నారు, మీ అందరి ప్రజల తరపున ప్రభుత్వాన్ని నిలదీస్తారని మీ అందరు కూడా మెసేజ్ ఇవ్వడం జరిగింది. 20వ తారీఖు నాడు 10 గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం 4 గంటల దాకా అన్ని ఏర్పాట్లు చేసుకొని ఉండు అని చెప్తే మాకెందుకో రవీంద్రరావు గారికి మా అందరికీ డౌట్ వచ్చి మేము ఎస్పీ గారి ఆఫీస్కి వెళ్ళి, సార్ మాకు పర్మిషన్ ఇస్తారా ఇవ్వరా, ఏదో ఒకటి చెప్పండి, లేదంటే మేము కోర్టుకు పోయి అయినా తీసుకొని వచ్చి మేము ధర్నా కార్యక్రమం పెట్టుకుంటామంటే, లేదు లేదు ఇస్తున్నాం, మీరు కూర్చోండి, మాకు అర్ధ గంట టైం ఇవ్వండి, గంట టైం ఇవ్వండి అనుకుంటా అట్లా రాత్రి 11:30 దాకా, పొద్దున 10 గంటలకు ధర్నా అయితే రాత్రి 11:30 దాకా మమ్మల్ని కూర్చోబెట్టి 6-7 గంటలు కూర్చోబెట్టి పైకెళ్ళి నాకు ఆర్డర్ రాలేదు, మీ పొలిటికల్ వ్యవహారంలో రాలేదు, ఏదో కారణాలు చెప్తూ పైన ఇక్కడ సీఎం ఆఫీస్ నుంచో లేకపోతే ఇన్ఛార్జ్ మినిస్టర్ దగ్గర నుంచో ప్రెజర్ వచ్చి వాళ్ళు మాకు కావాల్సి పొద్దున 10 గంటల ప్రోగ్రాం ఉంటే రాత్రి 11:30 దాకా కూడా మమ్మల్ని కూర్చోబెట్టుకొని పర్మిషన్ లేదు అని చెప్పి రాత్రి 11:30కు లెటర్ ఇస్తే ప్రజలకు ఎలా మెసేజ్ ఇవ్వాలి? ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు రేవంత్ రెడ్డి పాదయాత్ర చేసినా, బట్టి పాదయాత్ర చేసినా, రాహుల్ గాంధీ వచ్చి సభలు పెట్టుకున్నా, ఇంకెవరు పెట్టుకున్నా కూడా ముందే వాళ్ళు అడిగిన విధంగా పర్మిషన్ ఇచ్చి పోలీసు ప్రొటెక్షన్ ఇచ్చి అన్నీ కూడా చేయడం జరిగింది. వాళ్ళు కావాల్సి అక్కడ లోకల్ ఎమ్మెల్యే మన మురళీ నాయక్ గారు, రామచంద్ర నాయక్ గారు, బలరాం నాయక్ గారు కావాల్సి మాట్లాడి కేటీఆర్ వస్తే రాళ్లతో కొడతాం, ఇది చేస్తామంటే వాళ్ళ మీద ఎట్లాంటి యాక్షన్ లేదు. ఒక ప్రజాస్వామ్యంలో ఒక ఎమ్మెల్యేగా ఉండి బాధ్యత తీసుకున్న వారి పైన పోలీసులు ఎందుకు మీరు ఇట్లా ప్రోకేట్గా మాట్లాడుతున్నారు అని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టకుండా ఉల్టా మాకు పర్మిషన్ ఇవ్వకుండా ధర్నా చేయకుండా మమ్మల్ని రాత్రి 11:30 దాకా వెయిట్ చేపించి మమ్మల్ని 6-7 గంటలు వాళ్ళు వ్యవహరించిన తీరు, పోలీసులు వేసిన తీరు చాలా దారుణంగా ఉండే. మీరు 144 సెక్షన్ పెట్టి ప్రజలను రాకుండా వాళ్ళ యొక్క రొటీన్ పనులు చేసుకోకుండా మీరు చేసిన దానికి దారుణంగా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడి ఇప్పుడు ఇది ఒక ఉద్యమంగా మారిపోయింది. అప్పుడు ఎప్పుడైతే 2010లో జరిగిన మానుకోటలు ఏదైతే జరిగిందో మరొక్కసారి మళ్ళీ ఉద్యమంగా మారి ఇప్పుడు ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సర్కార్కి ఈ మానుకోట నుంచి మొదలై ఈ ఉద్యమం ఇట్లే కొనసాగుతుంది. మేము ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళినాం. మీరు ఇచ్చిన కాపీ పైన మేము కోర్టుకు వెళ్ళి కోర్టు వారి ద్వారా 25వ తారీఖు నాడు ధర్నా కోసం కేటీఆర్ గారి ధర్నా కోసం పర్మిషన్ తెచ్చుకోవడం జరిగింది. ఈ పేద ప్రజల కోసం, లగిచెర్ల లగిచెర్ల గిరిజనుల కోసం, పేద రైతుల కోసం ఖచ్చితంగా ఈ పోరాటం ఆగదు. ఈ ధర్నా కార్యక్రమం నడుస్తాయి. ఖచ్చితంగా కేటీఆర్ గారి ప్రోగ్రాం ధర్నా కార్యక్రమం 25వ తారీఖు నాడు మహబూబాబాద్లో జరుగుతుంది. మహబూబాద్ మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా లంబాడి గిరిజనులు అందరూ కూడా వచ్చి మద్దతుగా ధర్నా చేయబోతున్నారు. లంబాడి సంఘాలు కూడా అన్ని సంఘాలలో కూడా వచ్చి మద్దతు ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా ఇది విజయవంతం జరగాలని కోరుకుంటూ ప్రజలందరూ కూడా 25వ తారీఖు నాడు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర జరిగే మన ధర్నా కార్యక్రమంకి హాజరు కావాలని కోరుకుంటున్నాను.